Hi, hello, welcome back to our channel. Thumbnail చూశారు కదండి, ఫ్రీహోల్డ్ ల్యాండ్స్ కోసం, అంటే ఇనాం ల్యాండ్స్ కోసం అండి. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రెవెన్యూ మీద మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందనమాట అండి. ఇందులో ముఖ్యంగా ఫ్రీహోల్డ్ ల్యాండ్స్ అంటే ఇనాం ల్యాండ్కి సంబంధించి వాటి కోసం ముఖ్యంగా అడగడం జరిగిందండి. దాంట్లో ఇలా పైన చూపించిన విధంగా చూడండి, రోజు ఆర్టికల్ వేశారన్నమాట అండి. చాలా ఆలస్యం అయింది, ఎంత సమయం నాచుతారు అని చెప్పి కూడా అధికారులని చంద్రబాబు నాయుడు గారు అడగడం జరిగిందండి. అలాగే ఈ ఇనాం భూముల విషయాన్ని ఈ మంత్ లేదా నెక్స్ట్ మంత్ లోగా దీన్ని ఒక కొలుక్కు తీసుకురమ్మంటం కూడా జరిగిందనమాట అండి. దీనికి సమీక్షకు గాను సాయి ప్రసాద్ గారిని బాధ్యత, సాయి ప్రసాద్ గారు ఆల్రెడీ తెలుసు. సాయి ప్రసాద్ గారు ఆల్రెడీ గత ప్రభుత్వంలో CCLA కింద కూడా పనిచేయడం జరిగిందనమాట అండి. వీటితో పాటు ఈ ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ తో పాటుగా ఇంకా రీసర్వే గురించి కూడా సమీక్షించడం జరిగిందండి. ఈ రీసర్వే అయితే రిమైనింగ్ గ్రామాలు ఉన్నాయో అవి 2027 డిసెంబర్ కల్లా అవన్నీ కూడా పూర్తి అవ్వాలి అని కూడా దాని మీద చెప్పడం జరిగింది అనమాట అండి. ఇలా ఏమన్నా ఉన్నారు, సో ఇలాగా రెవెన్యూకి సంబంధించి సమస్యలన్నీ కూడా జాయింట్ కలెక్టర్స్ ని పరిశీలించమని చెప్పడం కూడా జరిగింది అనమాట అండి. అలాగే భూ కబ్జాలకు సంబంధించి కూడా వాటిని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగిందనమాట అండి. సో అతి తొందరలోనే ఈ ఫ్రీ హోల్డ్ ఏ అయితే ఇనాం ల్యాండ్స్ ఉన్నాయో అవి కూడా సమస్య పరిష్కరించడం అనేది జరుగుతుందండి ప్రభుత్వం. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. మన ఛానల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూడా కొంచెం ముందుగానే తెలుస్తుంది అనమాట అండి. సో మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.